హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ కుక్కర్లోనే చాలా ఈజీగా పప్పు టమాటా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 10 నిమిషాలు కందిపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క దంచి వేసుకున్నానండి. ఇలా అల్లం ముక్క దంచి వేసుకోవడం వల్ల మనకి పప్పు మరింత రుచిగా ఉంటుంది. చూసారా, ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 5 to 6 whistles బాగా వేయించుకోవాలి. ఇలా 5 to 6 whistles వేయించుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. చూసారు కదండి, ఇలా బాగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లోతుగా ఉండే గరిటెతో కానీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని తాలింపు తయారు చేస్తాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చాలా ఈజీగా చేసుకోవచ్చండి టమాటా పప్పు కుక్కర్లోనే. ఇలా ఆయిల్ హీట్ అయింది కదండి, వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ముందుగా పప్పు ఉడికించి పెట్టుకున్నది ఇలా తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.